తెలంగాణ బ్యాండ్ కళాకారుల గుర్తింపు కార్డు కోసం ప్రతి ఒక్క కళాకారుడు దరఖాస్తు చేసుకోవాలని ప్రతి ఒక్కరికి గుర్తింపు కార్డు ఉండాలని తెలంగాణ రాష్ట బ్యాండ్ వైద్య కళాకారుల సంఘం స్టేట్ కార్యవర్గ సభ్యులు ఎం ఫీర్ మహమ్మద్ తాజుద్దీన్ భాబాలు తెలిపారు ఈ మేరకు మంగళవారం మంచిర్యాల జిల్లా లక్ష్మీపేట విశ్రాంతి భవన ఆవరణలో ఏర్పాటు చేసిన తెలంగాణ బ్యాండ్ కళాకారుల సమావేశంలో ముఖ్య అతిథిగా ఆయన పాల్గొని మాట్లాడుతూ తెలంగాణ బ్యాండ్ కళాకారుల గుర్తింపు కార్డును ప్రతి ఒక్క కళాకారుడు దరఖాస్తు చేసుకోవాలని ప్రతి ఒక్కరికి గుర్తింపు కార్డు ఉండాలన్నారు అనంతరం రాష్ట కార్యవర్గ సభ్యులను సన్మానించారు లక్ష్యపేట లపేట మండల బ్యాండ్ కళాకారుల సంఘం అధ్యక్షుడు ఆవనూరి రాజయ్య ప్రధాన కార్యదర్శి ఎండి సలీం మరియు చాతగూరి శ్రీనివాస్ కళాల రమేష్ సుధాకర్ తదితరులు పాల్గొన్నారు తెలంగాణ రాష్ట్ర బ్యాండ్ కళాకారులందరి యొక్క నమస్కారం ఈరోజు మంచిరా జిల్లాలోని లక్ష్పేట మండలంలో ఈ యొక్క బ్యాండ్ కళాకారుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది ఈ యొక్క సమావేశంలో ఈ యొక్క లక్ష్యపేట మండల అధ్యక్షులు ధోరణీయులైన ఆవు రాజయ్య గారు మరియు ప్రధాన కార్యదర్శి ఎండి సలిం గారు మరియు ముఖ్య సలహాదారులు చాతర శ్రీనివాస్ గారు సుధాకర్ గారు కలాలు రమేష్ గారు మొదలైన వారు సభ్యులు ఈ యొక్క సమావేశంలో పాల్గొనడం జరిగింది ఈ యొక్క సమావేశం ముఖ్య ఉద్దేశం తెలంగాణ రాష్ట్ర బ్యాంక్ కళాకారుల సంఘం నుండి అంటే అందరికి ఇస్తున్న గుర్తింపు కార్డుని దీని గురించి చెప్పడం జరుగుతుంది ప్రతి ఒక్కరు ఈ యొక్క గుర్తింపు కార్డు తీసుకోవాలి మరియు ఈ గుర్తింపు కార్డుతో ఇన్సూరెన్స్ కూడా చేయడం జరుగుతుంది ఈ యొక్క గుర్తింపు కార్డు ప్రతి ఒక్కరు వినియోగించాలని కోరడం జరుగుతుంది ఈ యొక్క గుర్తింపు కార్డు దరఖాస్తు ఇట్లా ఉంటుంది ప్రతి ఒక్క ఈ యొక్క మండలంలోనే అందరూ యూజ్ చేసుకోవాలని కోరుతున్నాము అలాగే ఈ యొక్క మండలం మండలంలో ప్రతి ఒక్క కళాకారుడు ఈ యొక్క గుర్తింపు కార్డు దరఖాస్తు చేసుకొని ఇక్కడ ఉన్న ఆవుని రాజా గారు అధ్యక్షులు ఆవుని రాజా గారికి అందజేయాలి అందజేస్తే వాళ్ళు స్టేట్ కమిటీ వారికి ఇవ్వడం జరుగుతుంది కావున ప్రతి ఒక్కళ్ళు ఈ గుర్తింపు కార్డు పొందాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం థ్యాంక్ యూ మండల యూనియన్ సభ్యులు ఈరోజు మీటింగ్కు వచ్చిన మసరా జిల్లా నుంచి వందనాలు ఈ యొక్క కమిటీని ముందుకు తీసుకుపోవడానికి వచ్చడానికి చాలా మా దగ్గర ఉన్న ఓనాలు కూడా అందరూ మాకు సహకరిస్తే ఏదైనా చేయగలుగుతామని మనసు గుర్తుగా చెప్తారు ఓకే దయచేసి వచ్చిన వాళ్ళు బ్యాండ్ ఓనర్లు అందరు గుర్తింపు కార్డు తీసుకొని వర్కర్లకు కూడా అందజేసి దీని గురించి అందరు డీటెయిల్స్ పూర్తిగా చెప్పి ముందు నడిపించాలని కోరుకుంటారు